నార్నూర్ మండలంలోని కందేవ్ జాతర ఏదైతే ఉందో ఈ యొక్క పూజా కార్యక్రమానికి రావడం అనేది జరిగింది. మరి ఇక్కడ ఈ దేవస్థానం యొక్క ప్రత్యేకత గురించి ఈరోజు అందరికీ తెలిసిందే. మరి ప్రత్యేకించి ఇక్కడ మహిళలు రెండు కిలోల నూనె తాగడం మరి ఆ యొక్క దేవుని యొక్క మహిమ. ప్రతి సంవత్సరం పుష్యమాసంలో కావచ్చు, మరి మిగతా మాసంలో కావచ్చు, మరి అతి పవిత్రంగా మా వాళ్ళు ఆదివాసులందరూ కూడా దేవుళ్ళను ప్రత్యేకించి పూజలు చేసే క్రమం మీ అందరికీ తెలిసిన విషయమే. మరి ఇక్కడ కొన్ని సమస్యలు వీళ్ళందరూ కూడా చెప్పడం అనేది జరిగింది. మరి లాట్రిన్ బాత్రూమ్ కావచ్చు, తాగునీరు నీరు కావచ్చు, అదే ఈ ప్రాంతానికి కూడా ప్రిమిసెస్లో డెవలప్మెంట్ అంశాలు కావచ్చు, వీటన్నిటి కూడా మొన్న గౌరవ ఇన్ఛార్జ్ మంత్రి వాళ్ళు సీతక్క గారు కూడా రిప్రజెంట్ చేయడం అనేది జరిగింది. మేము కూడా డిస్కస్ చేయడం అనేది జరిగింది. దీనికి సంబంధించిన అంశాలంటి మీద ప్రత్యేకమైన దృష్టి సారించబోతున్నాం. అదేవిధంగా ఇక్కడ ప్రతి సంవత్సరం కూడా దర్బార్ లాంటిది కార్యక్రమాన్ని ఏర్పాటు చేసేవారు. కానీ ఈసారి గణతంత్ర దినోత్సవం కావడం వల్ల ఈ ప్రాంత mla కావచ్చు, అదేవిధంగా ఎంపీలు కావచ్చు, ఎవరు కూడా రాలేకపోయారు. సరే, ఏదేమైనా సరే మనం వెళ్ళి రావాలి అనే ఆలోచనతో ఇక్కడ రావడం అనేది జరిగింది. మరి ఇక్కడ ఈ అవసరాలు ఉన్న వాళ్ళన్నీ కూడా మేము కలెక్టర్ గారితో మాట్లాడి వీళ్ళకి తాగడానికి నీళ్ళు కావచ్చు, అదేవిధంగా లాట్రిన్ బాత్రూమ్లు కావచ్చు ఏర్పాటు చేయిస్తామని ఈ సందర్భంగా మాటిస్తున్నాం. ఎందుకంటే ఇక్కడ జాతరకు వచ్చినటువంటి వాళ్ళు కనీసం బయట ఆడవాళ్ళు వస్తారు, వీళ్ళు వాళ్ళు వస్తారు, బయట ఎక్కడ కూడా వెళ్ళినటువంటి పరిస్థితి ఉంది. కాబట్టి ఆ విషయాన్ని నా దృష్టికి వాళ్ళు తీసుకురావడం అనేది జరిగింది. మిగతా అంశాలన్నీ కూడా గౌరవ మంత్రివర్యులతోటి మాట్లాడి వాళ్ళకి ఏం కావాలన్నా వాళ్ళతో మాట్లాడి అన్ని విధాలుగా ఏర్పాటు చేసే క్రమాన్ని మేము తెలియజేస్తూ, మరి అందరికీ కూడా మరి ఈ జాతరలో పాల్గొనేటువంటి వాళ్ళు కావచ్చు, ఈ దేవుని ద్వారా ప్రతి ఒక్క కుటుంబానికి మంచి జరగాలని, అదేవిధంగా నేటి తరం యువత తాత ముత్తాతల నుండి వచ్చే సంస్కృతి సాంప్రదాయాన్ని ఎవరు కూడా మర్చిపోకుండా భవిష్యత్ తరాలకు అందించే విధంగా ప్రతి ఒక్కరు నియమ నిబంధనలు పాటించాలని కూడా అందరినీ విజ్ఞప్తి చేస్తున్నాను. ఎందుకంటే చాలామంది పెద్ద దేవులు కావచ్చు, అదేవిధంగా వాళ్ళ వంశాలకు సంబంధించిన దేవులు కావచ్చు, నేటి యువత ఎవరు కూడా రావడానికి ఇంట్రెస్ట్ చూపడం లేదు. ఇక్కడ వచ్చినట్టు వాళ్ళు కూడా అందరూ కూడా పెద్ద మనుషులే కనబడుతున్నారు, కానీ యువత మాత్రం ఇక్కడ కనబడతలేదు. ఎందుకంటున్నానంటే ఆ విషయం, ఎందుకంటే సంస్కృతిని ఎప్పుడైతే మనం మర్చిపోతామో తప్పకుండా అప్పటి నుంచే మన భవిష్యత్తు అనేది సర్వనాశనం అవుతుంది. కాబట్టి మన సంస్కృతి సాంప్రదాయాలను మనం కాపాడాల్సిన బాధ్యత మనందరిపైన ఉంది. యువత ముందుగా గ్రహించాలి. తాత ముత్తాతల నుండి వచ్చే సంస్కృతి సాంప్రదాయాలు మీరందరూ కూడా కాపాడే దిశగా ముందుకెళ్తారని కోరుకుంటూ అందరికీ ధన్యవాదాలు తెలియజేస్తున్నాను.